విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గం రేగిడి మండల పాస్టర్స్ ఫెలోషిప్ షాలేం మిషన్ మందిరం నందు గుల్లపాడు గ్రామంలో పాస్టర్ భాస్కర్రావు ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా జరిగింది. ఈ ఫెలోషిప్కు జాయింట్ సెక్రటరీ పాస్టర్ యేసురత్నం అధ్యక్షత వహించగా, పాస్టర్ భాస్కర్రావు తన సాక్ష్యాన్ని తెలియజేశారు. పాస్టర్ జయరాజ్ స్తుతి ఆరాధనలో నడిపించారు. పాస్టర్ శ్యాముల్, పాస్టర్ జి జాన్ పాల్ వాక్యాన్ని బోధించారు. Vice president BS Naidu, treasurer Ramana సలహాలు సూచనలు అందించారు.
కాదు. అయితే మొత్తానికి నేను
నేను.
వారు కానీ దాన్ని విమర్శించేవారు కాదు. అయితే మొత్తానికి నేను ప్రభు అయితే మాకున్న ఇదేంటంటే.
భయపడటం వల్ల మనకు కలిగే ప్రయోజనం ఏంటంటే, యోసేపుకి దేవుడు తోడుగా ఉన్నట్లు నీకు నాకు మనందరికి పడే సేవలో తోడుగా ఉంటాడు. యోసేపు గుంటలో వాళ్ళ సోదరులు పడేశారు, దేవుడు ఆయనకు అక్కడ తోడుగా ఉన్నాడు. యోసేపుని పోతీఫరు ఇంట్లో ఇష్మాయేలు అమ్మేశారు, పోతీఫరు ఇంట్లో కూడా దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. అక్కడ తన చేయి నేలని చెరసాలకు వెళ్ళాడు, అక్కడ కూడా దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. ప్లేసులు మారిని కానీ దేవుడు మారలేదు. అతను ఎక్కడికి వెళ్ళినా దేవుడు తోడుగా ఉన్నాడు. కాబట్టి ఆ దేవుని సేవకుడు మనము దేవునికి భయపడి ఉంటే చాలు, ప్రతి విషయంలో దేవుడు మనకి తోడుగా.